రేషన్ బియ్యం పక్కాగా పంపిణీ చేయడమే లక్ష్యంగా చౌకధాన్యపు డిపోను ప్రారంభించిన టిడిపి నాయకులు బండమీదిపల్లి గ్రామంలో మొన్నటి రోజున పూజా కార్యక్రమాలు నిర్వహించి చౌకధాన్యపు డిపోను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నాయకులు ముందుగా రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం రేషన్ కార్డు లబ్ధిదారులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు చౌకధాన్యపు డిపో డీలర్లకు స్థానిక మండల నాయకులు పలు సూచనలు సలహాలు ఇస్తూ ముఖ్యంగా లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నాణ్యతా ప్రమాణాలు పాటించి రాజకీయాలకు అతీతంగా రేషన్ సరుకులను పంపిణీ చేయాలని తెలిపారు. రేషన్ బియ్యం, రేషన్ సరుకులు పక్కాగా పంపిణీ చేయడమే లక్ష్యంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా స్టోర్ డీలర్ జీపీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తూచా తప్పకుండా నాపై ఎంతో నమ్మకం ఉంచి స్టోర్ డీలర్ పదవి కట్టబెట్టిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి, అలాగే చౌకధాన్యం డిపో ప్రారంభించడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా రేషన్ కార్డుదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా న్యాయబద్ధంగా వారికి అందవలసిన రేషన్ సరుకులను పంచిపెట్టి ప్రభుత్వానికి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు మంచి పేరు తెచ్చే విధంగా నడుచుకుంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక మండల నాయకులు మాజీ సర్పంచులు పెద్ద నరసింహప్ప, రాఘవేంద్రబాబు, మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున, అనంతపురం పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి రామ్మూర్తి, తెలుగు యువత మండలు కన్వీనర్ సత్యనారాయణ, బండమీదపల్లి నారాయణప్ప, బోర్ల రామ్మూర్తి, టీడీపీ యువ నాయకులు మల్లికార్జున, తలారి వెంకటేష్, చిన్ని వెంకటేష్లు, గంగాధర, లక్ష్మీనారాయణ, మనోహర్, ఎం అశోక్, కురుబ మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.